మన శిబిరానికి మన శిబిరానికి మన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, తర్వాత చంద్రకాంత్ రెడ్డి గారికి స్వాగతం అండి. ఈ రోజు నిజంగా మహిళలు ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళకి సంఘీభావం తెలుపడానికి మన సాయి ప్రసాద్ రెడ్డి సారు, తర్వాత చంద్రకాంత్ రెడ్డి సార్ వచ్చారు. ఒక్కసారి మా మహిళా లోకాన్ని పద్దున ఎట్లా లేపామో ఒక్కసారి లేపడమా? కావాలి కావాలి ఎట్లా లేపామా? మనం
కావాలి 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 సాధిస్తాం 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 సాధిస్తాం. కావాలి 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 కావాలి. సాధిస్తాం సాధిస్తాం.
మన సంఘీభావం తెలుపకొచ్చిన సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఒక రెండు విషయాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జిల్లా కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ రిలే నిరాహార కూర్చోవడం సంతోషంగా ఉంది. ఈ జిల్లా కావాలనే దాంట్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే, ఏదున్నా కూడా కావాలన్న సంకల్పం ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా జిల్లా కావాలనేది. ఎందుకంటే జిల్లా ఎందుకు అవసరం అంటే, ఇది జిల్లా ఏంటంటే చుట్టూ నాలుగు తాలూకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. కర్నూలు పోయే పని లేదు. ఏదున్నా మన పరిధిలోనే మనము ఆఫీస్ చుట్టూ తిరగచ్చు. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మనం తీర్చుకోవచ్చు అనే ఆలోచన ఒకటి. అదే కాకుండా మెడికల్ కాలేజ్ కూడా ఆల్రెడీగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు కాబట్టి మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా నడపాలనేది ఒకటి. ఎందుకంటే జిల్లాతో పాటు మెడికల్ కాలేజ్ కూడా అవసరం ఉంది. ఎందుకంటే పేదలకు సంబంధించిన విషయాల్లో జగన్మోహన్ రెడ్డి ఆలోచించి విద్యకి వైద్యకి సంబంధించిన మెడికల్ కాలేజ్ మనకి ఇచ్చినాడు కాబట్టి ఎంబీబీఎస్ చదవాలనుకున్న వాళ్ళందరూ కూడా అనుకూలంగా ఉండాలని చెప్పేసి వైద్యపరంగా కూడా చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా, అంటే ఈ నాలుగు తాలూకాలకు కూడా సెంటర్ గా చేసి ఇక్కడ ఇస్తే ఆ నాలుగు తాలూకా వాళ్ళు కూడా మెడికల్ పరంగా కూడా ఇక్కడికి వస్తారు, చూపించుకుంటారు. వాళ్ళకి ఎలాంటి సమస్య లేదు. దాదాపు కర్నూలుకు పోయే పని ఉండదు. దాదాపు నూరు కిలోమీటర్లు పోవాలి కర్నూలు కంటే.
పోవాలన్నా పేదరికం ఉంటుంది, డబ్బులు లేకుండా ఉంటాయి. ఇక్కడ మెయిన్ హాస్పిటల్లోనే ఇక్కడ ఏది వసతులు లేవు. అందుకే అందరూ కర్నూలు పోవాల్సి వస్తారు కాబట్టి అలాంటి సమస్య లేకుండా ఉండాలని చెప్పేసి అడిగిన వెంటనే మెడికల్ కాలేజ్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనము అభినందించాలి. ఎందుకంటే పార్టీలు కాదు, ఈ పార్టీలు కాదు ఇంపార్టెంట్, ఇచ్చినారా లేదా అనేది ఆలోచించుకోవాలి. మన దీనికైతే అందరూ కూడా మద్దతు ఇస్తా ఉన్న పరిస్థితి కూడా అందరు చేస్తా ఉన్నారు. మెడికల్ కాలేజ్ కూడా అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే సమస్య ఒక మెడికల్ కాలేజ్ ఒక జిల్లానే కాదు, పేదలు దృష్టిలో పెట్టుకుని ఏదున్నా కూడా సమస్యల్ని పేదలకే ఇవన్నీ ఉపయోగపడేది. జిల్లా అయినా అందరికి ఉపయోగపడుతుంది, మెడికల్ కాలేజ్ అయినా అందరికి ఉపయోగపడుతుంది. ఈ రెండు విషయాల్లో మాత్రం తగ్గే పరిస్థితి ఉండరాదని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు జిల్లాలు చేసినాడు. మన జల జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు జిల్లాలు చేసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలనుకుంటే ఇవ్వగలుగుతాడు. ఏదున్నా ఇప్పుడు మూడు జిల్లాలు ఇచ్చినాడు, మార్కాపురం ఇచ్చినాడు, మదనపల్లి ఇచ్చినాడు, రంపచోడవరం ఇచ్చినాడు. మళ్ళీ ఆదోని ఏం తప్పు చేసిందని ఏం తక్కువ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఇదైనా చంద్రబాబు నాయుడు చేసిందే గుర్తుండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏమి చేయకపోయినా ఇదైనా జిల్లా ఇచ్చినామనేదన్నా ప్రజల్లో ఉండే విధంగా గుర్తుండాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ప్రజల ఆకాంక్ష ఇది, చాలా ఏండ్లుగా కావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు అయినాయో ఆ రోజు నుంచి కూడా ప్రజల కోరిక ఇది, ఆ రోజు కూడా జిల్లా కావాలని చెప్పేసి. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినాం. ఎందుకంటే మన పార్లమెంట్ సంబంధించిన జిల్లాలే చేసినాము, ఎక్స్ట్రా ఏమి చేయలేరు కాబట్టి మీకు ఈసారి నెక్స్ట్ చూస్తాము, ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా చేస్తా అన్నాడు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆ విషయాలు కూడా మనసులో పెట్టుకున్నాం. ఎందుకంటే అందరి కోరిక ఉంది కాబట్టి ఆయన చెప్పిన విషయాన్ని కూడా, ఎందుకంటే ఇప్పుడు పదమూడు చేశాడు, కరోనా వచ్చింది, మొదటి ఐదేళ్ల పరిపాలనలో ఏదైతే చేయగలిగినాడో అది చేసినాడు మనకి. ఆ పరిస్థితుల్లో మనం ప్రెజర్ చేస్తే మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు కాబట్టి గట్టిగా ప్రెజర్ చేయలేకపోయినాం కాబట్టి మన జిల్లా రాలేదని చెప్పేసి నెక్స్ట్ తర్వాత చూస్తాం, లేని తర్వాత మనం కూడా గౌరవించాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన గౌరవిస్తాం. ఏదున్నా కూడా అందరి ఆకాంక్ష కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మూడు పార్టీలు ఒకటో ఉన్నాయి. ఆ మూడు పార్టీలు కలిసి ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటే చేస్తారు కాబట్టి ఈ నాలుగు తల్ల నాలుగు తాలూకాలకు సంబంధించి ఆదోని జిల్లా చేస్తే అందరికి అనుకూలంగా ఉంటుంది. ఒక మెడికల్ కాలేజ్ ప్రభుత్వ రంగంలో అయితే అది బాగుంటుంది. దాంతో పాటు ఒక కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, ఒక ఎస్పీ ఆఫీస్ వస్తుంది, అందరికి అనుకూలంగా ఇక్కడ పనులు జరుగుతాయని చెప్పేసి అనే ఆలోచన ప్రతి వారిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పార్టీలతో పని లేదు, ప్రజా ఉద్యమంగా మారాలా, మిగతా తాలూకాల్లో కూడా ఉద్యమంలో మారితే తప్ప ఇది వచ్చే పరిస్థితి లేదు. అందుకే అన్ని వర్గాల వారు కూడా కలిసి మిగతా తాలూకాల్లో కూడా ఆదోనిలో ఎట్లా చేస్తా ఉన్నారో మిగతా తాలూకాల్లో కూడా మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, తర్వాత పత్తికొండ కానీ, ఆలూరు కానీ ఈ తాలూకాల్లో కూడా మొదలు కావాలా, జిల్లా కావాలనే పరిస్థితి రావాలా. వచ్చినప్పుడే చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ప్రజల ఉన్నటువంటి ఈ కోరిక తీర్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉంది. ఎందుకంటే ప్రతి వారు కూడా రోజు స్వతహాగా వచ్చి వాళ్ళే కూర్చుంటున్నారు నిరాదీక్షలో. ఎవరు కూడా వచ్చి రాండి అని పిలిచే పని లేదు, ముందే రాయించిపోతా ఉన్నారు. ఇక్కడ కూర్చుంటాం మేము రిలే నిరాదీక్ష అని చెప్పేసి వచ్చి కూర్చొని పోతా ఉన్నారు. ఈ విధంగా ఇలాంటి వయసు అయిన వాడు కూడా వచ్చి కూర్చొని వాళ్ళతో వాళ్ళకి సంఘాభావం తెలియజేస్తూ ముందు పోతా ఉన్న పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే అందరూ ఉద్యమంలో చేయాలనేది ఆలోచన ఉన్నా ఇస్తాడేమో నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఇస్తారేమో అనేది. ఎందుకంటే ప్రజల్లో వచ్చిన ఈ కోరికని నెరవేర్చడానికి ఆయన కూడా సన్నద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి కూటమి వాళ్ళు అయితే అంత కలిసికట్టుగా పోండి, చంద్రబాబు నాయుడుతో మాట్లాడండి. ఏదున్నా కూడా మీకు ఈరోజు ఇచ్చే సత్తా మీకుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని సార్ మీరు ఏదైనా చేయండి ఆదోనికి, మీరు మనం ఏం చేయకపోతే ఏదైనా చేయండి అని చెప్పేసి అడిగే పరిస్థితి ఉండాలని చెప్పేసి కూడా నేను వాళ్ళు కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఇన్ఛార్జీల కోసం ప్రాకులాడేది కాదు, ముఖ్యంగా మనకి ఏదైతే కావాలో అవసరం ఉందో దానికోసం మీరు పోయి కలిసికట్టుగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో కలిసి ఈ ఆదోనికి న్యాయం చేయండి అని చెప్పేసి, జిల్లాకు న్యాయం చేయండి అని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. విమర్శించేది కాదు ఇది, ఏదున్నా మీకుంది హక్కు, మీరు అధికారం ఉన్నారు, మూడు పార్టీలు కలిసినాయి, ఖచ్చితంగా చేయగల సత్తా మీకుంది. చేసి చేస్తే మీకు జీవితాంతం గుర్తుపెట్టుకుంటా అని చెప్పేసి ఇప్పుడు జిల్లా చేసినా అంటే ఎవరు చేసినా అంటారు, చంద్రబాబు నాయుడు చేసినా అంటారు. మెడికల్ కాలేజ్ ఎవరు తెచ్చినా అంటారంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారంటారు. అట్లా గుర్తుండే పని చేసి మీరు ప్రజల ఆకాంక్ష తీరాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఐక్యతతో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఐక్యతతో ఉన్నాయి. ఇప్పుడు ఏ ఒక్కరు కూడా మాకు జిల్లా వద్దు అనే వాళ్ళు ఎవరు లేరు. ఏదున్నా మండలాలు కావాలా, జిల్లా కావాలా, ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ నడపాలా, అన్ని రకాలుగా ఏదో జిల్లా వస్తే ఆశ, ఏదో ఉపాధి వస్తుందేమో, ఇండస్ట్రీస్ వస్తాయేమో, దాని ద్వారా ఏదైనా న్యాయం చదువుకున్న వాళ్ళకి, విద్యావంతులకి ఎవరికైనా ఉన్నా కూడా చదువుకోనే వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వస్తాయేమో ఒక ఆశ ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జిల్లా కావాలని అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి వీళ్ళందరి తరపున నేను కోరుకుంటా ఉన్నాను. వీళ్ళు కూడా ఈరోజు రిలే నిరాదీక్ష కూర్చున్నారంటే మహిళలు ఒక ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా పార్టీ పరంగా కాకపోయినా అందరు కలిసిమెలిసిగా ఒక ఐక్యతతో మనము జిల్లాను సాధిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను.
తిక్కారెడ్డి మొన్న వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం సీఎం తీసుకోలేదని చెప్పి చెప్పడం జరిగింది.
చేసినారంట. ఇంత టికెట్ మన రీసెంట్ గా వచ్చినప్పుడు సీఎం దృష్టికి కూటమి ప్రభుత్వము చెవులో పెట్టలేదు, అసలు చెప్పలేదు, అది కూడా చెప్పడం జరిగింది. మళ్ళా మీ మీ హయాంలో కూడా సీఎం దృష్టికి తీసుకోలేదు సాయి రెడ్డి గారు అంటే చెప్పడం జరిగింది. మరి దీని గురించి మీరు
నేను అబద్ధాలు చెప్పే పరిస్థితి లేదు, నేను అబద్ధాలు చెప్పున్నతో కాదు. జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసిపోయినాం. ఆయన ఒకటే మాట అన్నాడు, ఇప్పుడు కష్టమైతుంది, ఇప్పుడు ఇవ్వలేము అని చెప్పిన మాట వాస్తవమే. ఎందుకంటే ఈరోజు ఓపెన్ గా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, మా జిల్లా వాళ్ళు మా జిల్లా వాళ్ళు అడుగుతా ఉన్నారు అంటే మనం చేసింది పార్లమెంట్లే కాబట్టి పార్లమెంట్ వరకే ఇప్పుడు పదమూడు జిల్లాలు చేసినాము. అందుకే ఏదైనా ఉన్నా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈసారి ఏదైనా ఉన్నా ప్రయత్నం చేస్తామని చెప్పిన పరిస్థితి ఉంది. అంతేగాని మళ్ళీ వీళ్ళు జిల్లా కోసం ముందు రిప్రజెంటేషన్ ఇవ్వాలి కదా, పోయి కూటమి వాళ్ళంతా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలి కదా. వాళ్ళ పోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాభిప్రాయం తీసుకొని పోయి అక్కడ ఇవ్వాలి కదా. లేకపోతే అందరు లెటర్లు ఇస్తాం, మా పార్టీ వాళ్ళు లెటర్లు ఇస్తాము. మీరు కూడా ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఉన్నాడు, ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ ప్రకాష్ జైన్ ఉన్నాడు, రామయ్య గారు ఉన్నాడు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు, మా ఎమ్మెల్సీ ఉన్నాడు. అందరు అందరు కూడా లెటర్లు ఇమ్మంటే ఇస్తాం, ప్రాబ్లం లే. ఏదున్నా ప్రజాభిప్రాయాన్ని కూడా తీసుకుందాం, ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఏదున్నా కూడా మేము ఎట్లయితే మెడికల్ కాలేజ్ కోసం కోటి సంతకాలు పెట్టించామో మనం కూడా పెట్టిస్తాం కొంతకాలం. ఈ ఆదోని జిల్లా కావాలని చెప్పేసి మనం పెట్టిస్తాం. ఏదున్నా కూడా ఏదున్నా అందరూ కూడా సంతకాల సేకరణ కూడా రేపటి నుంచి మొదలు పెట్టేదో పెడదాం, ప్రాబ్లం లేదు. ఏదన్నా మెడికల్ కాలేజ్ కోసం ఏమంటే ఎట్లా పెట్టినామో మేమంతా పోయి గ్రామాల్లో తిరిగి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని ఏదైతే దాదాపుగా అరవై డెబ్బై వరకు కోటి సంతకాల భాగం చేసినామో ఇక్కడ కూడా ఈ శిబిరం దగ్గర కూడా ఏర్పాటు చేద్దాం. అది చేస్తే ఎవరెవరు అభిప్రాయాలు ఏమనేది కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే చాలా మంది అభిప్రాయాలు జిల్లా కావాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా ఆ సంతకాలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మనం సాధించుకోగలుగుతామని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాను. దీని కోరేది ఒకటి జేఏసీని కోరుతా ఉన్నాను. జేఏసీ వాళ్ళని కోరేది ఏమంటే రేపటి నుంచి ఇక్కడ సంతకాల సేకరణ ఏర్పాటు చేయండి, ఏదన్నా ప్రజాభిప్రాయాన్ని మన ప్రభుత్వాన్ని తెలియజేస్తామని చెప్పేసి కూడా నేను వాళ్ళు కోరుతా ఉన్నాను. ఏదన్నా కూడా ఇది చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపటి నుంచి ఈ రోజు నేను మొదలు పెడతా ఉన్నాను. మీరు కూడా ఏమో బుక్ తెస్తావా? ఉందే, ఇవన్నీ కూడా మొదలు పెట్టినట్లున్నారు. ఇది ఓపెన్ గా చెప్తా ఉన్నాను, ఇది కాదు పబ్లిక్ గా పెట్టండి, ఇది అనౌన్స్ చేయండి. రేపు వచ్చి ఇక్కడ అందరూ కూడా ఎవరెవరైతే జిల్లా కావాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ప్రజా సేకరణ తీసుకొని మనం పంపిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటి ఒకటి కొత్త బుక్ తీసుకో, అందరు చేసేది కాదు, మనం రేపు ఇప్పటి నుంచి నా నుంచి మొదలు పెడతా ఉన్నాము. ఏదన్నా కూడా ప్రతి వారు కూడా ఈ అనౌన్స్మెంట్ ద్వారా అయినా ప్రతి వారు వచ్చి ఇక్కడ ఇదే శిబిరం దగ్గర సంతకాల సేకరణ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ప్రతి వారు కూడా మద్దతు తెలపాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. వీళ్ళకి నాకు కాదు, నాకు కాదు, నాకు కాదు, నాకు కాదబ్బా, ఆడే ఆ రెడ్డికి.
ఆల్రెడీ మేము సంతకాలు సేకరణ చేస్తున్నామండి. సో ఆదోని సివిక్ సొసైటీ నుంచి మనం సంతకాలు సేకరిస్తున్నాము. దీంట్లో మనకు చాలా క్లుప్తంగా భారతదేశంలోనే అతి పెద్ద జిల్లాలలో కర్నూలు జిల్లా తొమ్మిదవ స్థానంలో ఉండి విస్తారమైన భూభాగము జనాభా కలిగి ఉన్నందున పరిపాలనలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆదోని, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ, పెద్ద తుంబళం, కౌతాళం, పెద్ద హరివడం ఈ ఎనిమిది మండలాల్లో విద్య, వైద్య, సాగునీరు మరియు వాణిజ్యపరమైన అభివృద్ధిలో వెనుకబడి ఉన్నాయి. ఈ ఎనిమిది మండలాలను కలిపితే విస్తారమైన భూభాగం, జనాభా, జిల్లాకు కావలసిన అన్ని వనరులు సమకూరుతాయి.
బుక్ తెచ్చే బయరా, బుక్ తెచ్చే బయరా, నోట్బుక్ ఏడున్నాయి? ఏడు ఏడు దగ్గరలో ఉన్నాయా?
ఆదోని అతి పురాతనమైన పురాతనమైన మున్సిపాలిటీ, అతి పెద్ద వ్యవసాయ market yard, Chennai Mumbai broad gauge railway line, Guntakal Tungabhadra state highway, వాణిజ్య పరంగా రెండవ ముంబైగా పేరొందిన ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని కోరుతున్నాం.
పోయా చూడి.
ఆదోని జిల్లాగా ఏర్పాటైతే విద్య, వైద్య, సాగునీరు, వాణిజ్య, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయని ఆదోని ప్రాంతానికి ప్రత్యేక జిల్లా హోదా ఇవ్వడం అత్యవసరం. పై అంశాలు దృష్టిలో ఉంచుకొని ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని అధికారులను, నాయకులను అభ్యర్థిస్తున్నాం. ఈ దానిపైన సంతకాలు ఇప్పటికే ఆరు వేల దాటాయండి.
ఏంటా ఇవన్నీ అర్హత ఉంది ఆదోనికి ఇచ్చేదానికి. ఆమె ఏదేదైతే చెప్తా ఉందో అర్హత గల ఆదోని జిల్లా చేయాలని చెప్పేసి అభిప్రాయాన్ని కోరుతా ఉన్నారు. ఏదున్నా కూడా సంతకాలు సేకరణ చేస్తే కూడా పబ్లిక్ గా అనౌన్స్మెంట్ చేసి చేస్తే బాగుంటది. ఎందుకంటే ఆరు వేలే కాదు, ఇప్పుడు అరవై వేలు కావాల్సి ఉంటుంది.
అది నిజమండి. ఇప్పుడు మన
ఎందుకంటే అనౌన్స్మెంట్ లేదు. ఈ రోజు మేము మొదలు పెడతాము, అందరూ కూడా వచ్చిన వాళ్ళకి వాళ్ళ అభిప్రాయాన్ని సేకరించి ప్రభుత్వానికి అదే చేస్తూ సంతకాలు సేకరణ తీసుకొని పోయి జగన్ చంద్రబాబు నాయుడుకి ఇస్తే అది ఏం చేస్తారో చూద్దాం. ఏదున్నా కూడా పట్టుదలతోనే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను కోరుతాను.
ఇన్ఫెక్షన్ అవుతుంది అంటే ఇప్పుడు ఎంత వేల మంది మనం సైన్ చేస్తామో అది మన పైన మీడియా, సెంట్రల్ మీడియాకి వెళ్ళిపోతుంది.
అవునులేమ్మా.
సో దాన్ని కూడా అడుగుతున్నాం, కానీ జనాల్లో ఇంకా ఎందుకో ఆ బలమైన కోరిక రావట్లేదు. సో ఈ మీడియా ద్వారా నేను కోరుకునేది ఏమి అంటే, మనము ఇక్కడ పరోక్షంగా ఇప్పుడు అందరూ వచ్చి రిలే నిరాహార దీక్ష కూర్చొనే అవసరం లేదు. మీ అభిప్రాయం అవునయ్యా మాకు జిల్లా కావాలి అనే ఒక అభిప్రాయాన్ని మీరు సంతకాలు చేయొచ్చు, లేదా ఇక్కడ మనకు గూగుల్ కెమెరా ఓపెన్ చేసి స్కాన్ చేయొచ్చు. అన్నిట్లోనూ మనకు ఆల్రెడీ చాలా అవకాశాలు ఉన్నాయి. ఎంత పెద్ద ఎత్తున మనం దీన్ని చేయగలుగుతామో సార్ అన్నట్టు మనకు చంద్రబాబు నాయుడు సార్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లగలుగుతాము. సో దయచేసి ఇక్కడ ప్రతి ఒక్కరు ఆదోనిలో నివసించే వారు కానీ, పక్కన పల్లెల్లో నుంచి వచ్చేవారు కానీ అందరూ దీంట్లో సంతకాలు కానీ స్కానింగ్ చేసి ఇక్కడ మీరు ఫోటో తీసుకొని అయినా మీరు మీ ఇంట్లో పోయి మీ ఇంట్లో వాళ్ళు.
ఏ ఆ ఫోన్ ఫోన్లు తెచ్చి స్కాన్
సో ఇట్లాంటి అవకాశాలు ఇట్లాంటి అవకాశాలు మేము ఇక్కడ మన జేఏసీ తరఫు నుంచి కానీ సివిక్ సొసైటీ తరఫు నుంచి ఇట్లాంటి ప్రొవైడ్ చేస్తున్నాము.
ఏ ఎవరికి వేస్తావు? ఎవరికి వేస్తావు? ఇటు తిక్క తిక్క చేస్తాలు తప్ప ఇంకోట్లేమి కాదు. ఏమన్నా తిక్క తిక్క ఏ అవ్వ.
సో దయచేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కోరుకునేది ఏమంటే దీంట్లో చాలా ఎక్కువ మంది సంతకాలు చేయడం, తర్వాత సైనింగ్ చేయడం, బైబుల్ పోయి సైనింగ్ చేయడం చేస్తే మనకు పైన వరకు తీసుకెళ్లడానికి పబ్లిక్ రికార్డెడ్ గా రికార్డ్ ఉంటుంది.
కాదు, ఏమన్నా అర్థం పర్థం ఉంది ఆడ? ఇడే ఇడే పెద్ద ఆయనకై పెద్ద ఆయనకై ఆడే ఆయనకి
సో దయచేసి సార్ అన్నట్టు అందరూ ఇప్పుడే ఇది ఈ క్షణం నుంచే అందరూ దీంట్లో సైన్ చేయాలని కోరుకుంటున్నాం.
మేడం స్కాన్ చేయడు, స్కాన్ చెప్తా చూడు, స్కాన్ చేయి.
కరెక్ట్ గా చెప్తారు. ఈ సుసందర్ಭ ಸದಾವಕಾಶ ನಮ್ಮ ನಡೆ ಹೆಂಗಿರುತ್ತೋ ನುಡಿನ ತೋರಿಸ್ಬೇಕು. ఆద్వాని జిల్లా కావాలి కావాలి.
మర్చిపోతారు మీరు.
ಏನು
మెడికల్ కాలేజు
కావాలి కావాలి, మెడికల్ కాలేజ్ కావాలి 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 కావాలి, అందరికీ కావాలా?
అది ఇడిసే పరిస్థితి ఉండదు. అది
కావాలి.
ఎమ్మెల్యే సార్ ఫస్ట్ మాట్లాడతారు.
దీంట్లోనే చేస్తే ఇవి పేపర్లు పేపర్లు పంపించేకి వస్తుంది. బుక్ లో ఎంత మంది చేస్తారు?
చెయ్యాల, ఓపిక ఉండాల, చేపించుకోవాల. బుక్కులు అయితే బుక్కులు బుక్కులు పంపించచ్చు కదా.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ನಾನು ಇದ್ರಾಗೆ ಬುಕ್ನಾಗೆ ಇಟ್ಟಿಲ್ಲ, ಎಲ್ಲಿ ಇಟ್ಟಿಲ್ಲ, ಬುಕ್ನಾಗೆ ಇಟ್ಟು తీసుకోండి. అందరినీ ఎవరైనా సంతకాలు పెట్టి చేయండి. ಇವಾಗ ನಿಮ್ಮ ಹೆಸರು ಹೆಸರು ಟೈಪ್ ಮಾಡ್ರಿ ಮೇಲೆ. ಮೇಡಮ್ ಹೇಳಿ.
రైట్.
ಅಲ್ಲೇ ಬಂದು ಎಲ್ಲ ಆಗ್ತಾ ಇಲ್ಲ.
పో.